V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, యంత్రం అంటుంటాం. యంత్రం అంటే అది ఒక మనం ఆరోగ్యం బాగాలేకపోతే కట్టుకునేదనే అందరికీ గుర్తొస్తుంది. అదే కాదు, రకరకాల ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి యంత్రం అని, గణపతి యంత్రం అని, రకరకాలుగా ఏదో దిష్టి కోసం యంత్రం అని చెప్పి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఆలయం నిర్మించేటప్పుడు కూడా విగ్రహ ప్రతిష్టాపన కాకముందర యంత్రస్థాపన చేసిన తర్వాతే ఆలయ నిర్మాణము, ఈ విగ్రహ ప్రతిష్టాపన ఇవన్నీ జరుగుతాయి అంటారు. రకరకాల యంత్రాలు ఉంటాయి. నిజంగా యంత్రానికి ఎంత శక్తి లేకపోతే ఇన్ని రకాలుగా ఉపయోగిస్తున్నాము అనే ఒక ప్రశ్న కనుక వేసుకుంటే, నిజంగా అంత శక్తి ఉందా? ఉంది కాబట్టే ఇన్నిటికి ఉపయోగిస్తున్నాము అని మళ్ళీ మనకే ఆన్సర్ అనిపిస్తూ ఆన్సర్ దొరుకుతుంది. సేమ్ టైం మనకు మనమే క్వశ్చన్ వేసుకుంటాం, అసలు ఏముంది యంత్రానికి శక్తి, ఆ ఒక్క చిన్న రేకు ముక్కలో ఇంత శక్తి ఉందా, ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అసలు ఏంటి నిజంగా దాని గురించి తెలియజేయండి.
యంత్రరాజము అని యంత్రాలకి పేర్లు. అందులో శ్రీచక్రం యంత్రరాజం. యంత్రాలు అనేక రకాలున్న వాటికి రాజం శ్రీచక్రం. ఇప్పుడు మీరు అన్నట్టుగా అనేక రకాలుగా శ్రీచక్రార్చనలు అంగుళం నుంచి ఇరవై అంగుళాలు అట్లా ఆ మూర్తి ప్రతిష్టాన్ని బట్టి ఎంతవరకు కావాలో పన్నెండు అంగుళాలు, పద్దెనిమిది అంగుళాల యంత్రం రాగా వెండ బంగారమా చూసుకుని దాన్ని అనుసరించి యంత్ర స్థాపన చేస్తూ ఉంటాం. ఏ యంత్రాన్ని అయితే స్థాపన చేస్తామో ఆ యంత్రానికి ఆ మంత్రం అక్షర లక్ష జపం చేస్తామమ్మా. చేసిన తర్వాత వాటికి ధాన్యాదివాసము, పుష్పాదివాసం, శయ్యాదివాసం ఇలా అనేక రకాలుగా చేసుకుంటూ వస్తాం.
అక్షర లక్ష అంటే ఒక అక్షరం లక్ష సార్లా
జపం చేస్తాం. కరెక్ట్ అన్నది రేకు ముక్కే కదా, ఇంత జపం చేస్తే అది దానికి శక్తి ఎలా వస్తుంది? ఓకే, చాలా వెరీ వండర్ఫుల్ క్వశ్చన్. మరి ఆన్సర్ కూడా అలానే ఉంటారు కదా.
ఉండాలి.
మీ ఫోన్ ఉంది కదా, ఫోన్ ఎలా మీరు ఫోన్ చేస్తే వెళ్తుంది, ఎట్లా వెళ్తుంది,
తరంగాలు,
ఎక్కడి నుంచి వచ్చినాయి అవి,
సిగ్నల్స్ ఉంటాయి కదా,
దేని ద్వారా అవి వస్తున్నాయి అంటే మీరు సిమ్ పెట్టారు లోపల, అంటే ప్లాస్టిక్ ముక్కకి ఇంత రాగి ముక్క అతికిచ్చారు.
ఎలా చెప్తారు? అవును,
ఇంత ప్లాస్టిక్కి ఇంత రాగి ముక్క అతికిస్తే ఆ రాగి ముక్క ఫోన్లో ఇంకో రాగి దానికి అనుసంధానం అవుతుంది. ఫోన్లో మ్యాక్సిమం ఎక్కువగా రాగే వాడతారు. ఒకదానికొకటి అనుసంధానం అవుతున్నాయి. దాని నుంచి శాటిలైట్కి వెళ్ళింది. ఎలా వెళ్ళిందమ్మా?
దాని ద్వారానే మనం అంటే ఉపయోగించిన లోహం
వెళ్ళకూడదు కదా మరి, ఇంత రాగి ముక్కే కదా అది. మరి అంత రాగి ముక్క ఎట్లా వెళ్ళింది? ఇంత రాగి ముక్కే ప్లాస్టిక్ అతికిచ్చినటువంటి రాగి ముక్క అక్కడి వరకు వెళ్తే లేనటువంటిది అంత ఒక యంత్రానికి ఏదైతే దానికి సంబంధించిన మంత్రం ఉంటుందో ఆ మంత్రాన్ని అక్షర లక్ష చేసి ధారాదత్తం చేసి జలాధివాసము, ధాన్యాధివాసము, దధ్యాధివాసము, క్షీరాధివాసము, అంటే ఇట్లా పంచామృతాధివాసాలు దేనికి దానికి నిక్షిప్తం చేసి అన్ని లక్షల మంత్రాన్ని ధారాదత్యం చేసి సిద్ధింపజేసిన తర్వాత ఆ శక్తి దానికి ఉండకుండా ఎలా ఉంటుందమ్మా? ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. యంత్రం ఏదైనా సరే అనేక రకాల యంత్రాలు ఉంటాయి. ఏ యంత్రమైనప్పటికీ కూడా వ్యాపారాభివృద్ధికో, ధనాభివృద్ధికో, ధనాకర్షణ, ఇలా రకరకాలు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క యంత్రం. ఎక్కువ మంది జనాలు ఏడుస్తున్నారు. ఆ ఏడ్చేటువంటి పరిస్థితుల్లో దాని నుంచి పరిపూర్ణంగా బయటకు వచ్చి ఆదాయం నిరంతరం పెరుగుతుండాలంటే మనకు మత్స్య యంత్రం చాలా అవసరం. ఆ మత్స్య యంత్రం మనం పెట్టుకోవాలనుకున్నాం. అనుకున్నప్పుడు సమయం పడుతుంది, సమయం మాకు ఇవ్వాలి. ఆ సమయానికి దానికి మత్స్యాననాయ సోమక సురభంజనాయ అనిమాద్యష్ట సిద్ధి విభూతిం దేహి దేహి స్వాహ ఎన్ని కూడా అక్షర లక్ష జపం చేయాలి, ధారదత్తం చేయాలి.
అంటే ఇది ఒక విగ్రహ ప్రతిష్ఠ సమయంలోనే కాదు, ఎవరికైనా ఇంటికి సంబంధించి ఇచ్చేది కూడా
ఏ యంత్రమైనా యంత్రానికే బలం అండి, విగ్రహానికి బలం ఉండదు ఎప్పుడూ కూడా. యంత్రానికే బలం. ఆ యంత్రాన్ని నుంచి విగ్రహానికి వస్తుంది ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత, అలా ఉంటుంది అది ఎప్పుడూ కూడా. అంటే ఇప్పుడు మనం ఉన్నాం, మన లోపల ఆత్మ ఉంది కాబట్టే మనం చేతులు కాళ్ళు పైకి లేపుతున్నాం. ఆత్మ బయటికి వెళ్తే
చలనం ఉండదు,
సో ఆ విగ్రహం అనేటువంటి చెక్కి శిల్పశాలలో ఉన్నంతసేపు
నార్మల్ విగ్రహం,
ఒక బొమ్మ, ఒక కళ చక్కగా చెక్కాడు. దాన్ని తీసుకొచ్చి యంత్ర ప్రతిష్ఠ చేసి యంత్రం మీద దాన్ని కూడా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ప్రాణ ప్రతిష్ఠ చేస్తే భగవంతుడు.
స్వామివారు.
అది ఎలా అయితే వస్తుందో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసిన మొత్తం అందులో నిక్షిప్తం చేసి అధివాసాలు మొత్తం పూర్తి చేసుకొని దానికి ఒక రక్షణ కట్టి దాంట్లో పూర్తిగా నిక్షిప్తం చేసి ఆ మనిషికి అందజేయాలి. అప్పుడు అది వేల రెట్లు వృద్ధి చెందుతుంది. అంటే ఏ రకంగా అయితే కనుక ఒక ఫోను, అలానే ఎంత పెద్ద ఫోన్ కొనుక్కున్నా ఏం చేసినా ఒక పిడుగుపాటు పడితే కొంతసేపు ఫోన్ ఫోన్లు పనిచేయవు. పెద్ద వర్షాలు వస్తే సిగ్నల్ ప్రాబ్లం అంటాం. మనం చేసేటువంటి ప్రక్రియలో కూడా ఇందాక మనం అనుకున్నాం గాయత్రి మంత్రం గురించి, రింగ్ టోన్స్ గురించి, సావిత్రి భౌ అనుబ్రూహితి బ్రూయాతు అన్ని రకాల యొక్క మంత్రాల్ని ఉపదేశం తీసుకొని దాదాపుగా సిద్ధింపజేసుకున్నాడు అనేటువంటి వ్యక్తి ద్వారా ఆ విధానాన్ని మనం అనుసరించుకుంటూ వెళ్తే సిగ్నల్ ఎక్కడా ప్రాబ్లం రాదు.
అవును. ఓ అంటే కొన్ని పని చెయ్యట్లేవు, మేము ఎలా చేయించాము, ఇంత ఖర్చు పెట్టాము అని మాట్లాడుతూ ఉంటారు.
దానికి
అలాంటి వాటి దగ్గర పర్సన్ మనకు చేసిన వ్యక్తి కరెక్ట్ గా లేరేమో.
మనం ఎన్నుకునే వ్యక్తి, ఎందుకంటే ఫోన్కి లక్షన్నర ఖర్చు పెడతాం, అదే ఒక యంత్రానికి పదివేలు పదిహేను వేలు అంటే మా అమ్మ అని ఆలోచిస్తాం. అంత అవుతుందా అండి, రేకు ముక్కే కదండి అంటాం. ఆ రేకు ముక్కకి ఐదుగురు ఆరుగురును కూర్చోబెట్టి అక్షర లక్ష జపం చేయించాలిగా.
అంతమంది కూర్చొని చేయాలా?
మరి అక్షర లక్ష కావాలి, ఎనిమిది రోజుల వ్యవధిలో అక్షర లక్ష కావాలి.
అంటే అందరూ అన్నిసార్లు ఆ జపం చేస్తారా? కొంతమంది కొంతసేపు, కొంతమంది కొంతసేపు,
అందరూ కలిసి ఒక రెండు గంటలు మూడు గంటలు కౌంటింగ్ కౌంటింగ్, మళ్ళీ మధ్యాహ్నం కాసేపు, మళ్ళీ సాయంత్రం కాసేపు, అలా కౌంటింగ్ చేసుకుంటూ వస్తే ఎనిమిది రోజుల్లో ఎనిమిది లక్షలు పూర్తి కావాలి.
ఒకేసారి?
అంటే ఎన్ని అక్షరాలు అయితే ఉంటే అన్ని లక్షలు పూర్తి కావాలి.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఐదుగురు ఒకేసారి కూర్చున్నారు, మీరు ఒక వెయ్యి, నేను ఒక వెయ్యి, ఐదుగురు ఐదు వేలు కింద లెక్కేస్తారా?
ఐదు వేల కింద ఐదు వేల కింద లెక్క వస్తాయి.
I okay.
అలా ఎనిమిది లక్షలు ఎన్ని అక్షరాలు అంటే అన్ని లక్షలు కావాలి కదా. మరి అన్ని లక్షలు నీ కోసం వాళ్ళు టైం స్పెండ్ చేసినందుకు వాళ్ళ జీవనాధారం నువ్వు చూడాలిగా.
అవును,
ఇవన్నీ మనం చెయ్యం. ఎంత తక్కువకు వస్తే తక్కువ చేసుకుని వెళ్ళిపోతున్నప్పుడు దాని యొక్క శక్తి ఎంత ఉంటుంది అంతే.
తక్కువ చేస్తున్నారా అక్కడ వాళ్ళు కూడా?
అవతల వ్యక్తికి అవగాహన లేనప్పుడు వామ్మో ఇంత ఖర్చా నేను ఒక నాలుగైదు వేల రూపాయలు పూర్తి చేసుకుంటా అన్నప్పుడు నీకు అందరూ సంఖ్య పూర్తి కావాలిగా. సంఖ్య పూర్తి కానప్పుడు దానికి వయస్సు తొమ్మిది నెలలు, ఐదు నెలలు, ఏడు నెలలే ఉంటుంది శక్తి.
ఓ,
పూర్తిగా చేస్తే ముప్పై ఆరు నెలలు, నలభై రెండు నెలలు అలా ఉంటుంది.
అంటే ఎలా చేసినా ఒక యంత్రశక్తి టూ త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండదా?
మ్యాక్సిమం ఐదేళ్ళు అండి.
Five years.
ఇంట్లో పెట్టుకునే దేవాలయంలో వేరు, అంటే దేవాలయంలో అనునిత్యం విశేషమైన ఆరాధన జరుగుతుంది కాబట్టి అందులో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంట్లో నిత్యం అర్చనలు ఉండవు ఇంకా దానికి, కాబట్టి నాలుగున్నర ఐదు సంవత్సరాల వరకు హైయెస్ట్ ఉంటుంది. దానికి అయ్యే సమయంలో మళ్ళీ ఒకసారి దానికి పునరావృతం చేసుకోవడం. ఇప్పుడు ఆ ఫోన్లోంచి ఎలా అయితే కనుక కమ్యూనికేషన్ నడుస్తుందో అదే రకంగా యంత్ర ప్రభావం అనేటువంటిది ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః, ఆ ఓం అనేటువంటి మంత్రంతో ప్రతిసారి కనుక చేసేటువంటిది వేల సంఖ్యలో వృద్ధి చెందుతూ వృద్ధి చెందుతూ మొత్తం అందరూ నిక్షిప్తమై ఉంటుంది. ఆ నిక్షిప్తం శక్తితో ఉన్నటువంటిది మన ఇంట్లోకి వచ్చి నీటిలో అలా ఉండి ప్రతిరోజు ఆ నీటిని మనం పారబోస్తామని పెట్టుకోవడం వల్ల వృద్ధి చెందుతూ వృద్ధి చెందుతూ మన ఇంటి పరిసరాలకు ఎక్కడికి కూడా నెగిటివ్ అనేటువంటి రాకుండా జనాకర్షణ ధనాకర్షణ అనేటువంటి తీసుకొస్తుంది యంత్రం. సో దానికి ప్రధానం మంత్రం, యంత్రానికి ప్రధానం మంత్రం.
ఓకే,
ఆ మంత్రం ఎంత స్థాయిలో నువ్వు చేసావో అంతటి శక్తి అది వస్తుంది. నీకు వెయ్యి రూపాయల ఫోన్ అయినా లక్ష రూపాయల ఫోన్ అయినా సిమ్ పెడితేనే కనెక్ట్ అవుతుంది, లేదంటే ఉపయోగం లేదు.
వర్క్ చేస్తా.
సో నువ్వు యంత్రం బంగారం తీసుకున్నా, వెండి తీసుకున్నా, రాగి తీసుకున్నా ఆ మంత్రాన్ని అందులో నిక్షిప్తం చేసేటువంటి శక్తిని అనుసరించే అది ఉపయోగపడుతుంది. దాని యొక్క శక్తి ప్రజ్వలింపు చేస్తుంది అట్లా.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
అది విషయం.